ప‌దేళ్ల క్రితం ఓ హీరో వంద కోట్ల క్లబ్లో చేరడం అంటే మామూలు విషయం కాదు. ఆ నెంబర్ గురించి ఆలోచించేవారే కాదు. కానీ బాహుబలి తర్వాత సినిమాల బిజినెస్ కు సంబంధించిన గేమ్ మొత్తం మారిపోయింది. బిజినెస్ ని కొత్త కోణంలో చూడటం మొదలుపెట్టారు. లెక్కలు మారిపోయాయి. ఇప్పుడు టాప్ స్టార్లు సినిమా హిట్ అంటే ఐదు వందల కోట్లు లేదా కోట్లు అనే ట్రెండ్ మొదలైంది. దీంతో స్టార్ హీరో సినిమా వంద కోట్లు రాబట్టడం అన్నది చాలా సర్వసాధారణంగా మారింది. ఇప్పుడు రెండు వందల కోట్లు రాబడితేనే గొప్పగా భావిస్తున్నారు. గత పదేళ్లలో బాహుబలిని మినహాయించి రెండు వందల కోట్లు రాబట్టిన సినిమాలు తక్కువే. చాలా వరకు స్టార్లు ఈ మొత్తాన్ని దక్కించుకోవాలని ప్రయత్నించి విఫలమయ్యారు. కానీ హీరో thalapathy vijay మాత్రం ఎనిమిది సార్లు ఈ ఫీట్ ని సాధించిన హీరోగా నిలిచి ఆశ్చర్యపరిచాడు. బాలీవుడ్ హీరోలు సల్మాన్ ఖాన్, అక్షయ్ కుమార్లకు సాధ్యం కాని ఫీట్ ని దక్కించుకొని వారిని రేసులో వెనక్కి నెట్టడం విశేషం. రెండు వేల పదిహేడులో విజయ్ అట్లీల కాంబినేషన్ లో వచ్చిన మెర్సల్ మూవీ రెండు వందల కోట్లు మార్కుని దాటి వసూళ్లను రాబట్టింది. అదే తరహాలో సర్కార్, బిగిల్, మాస్టర్, బీస్ట్, వారీసు, లియో చిత్రాలు కూడా రెండు వందల కోట్లకు మించి వసూళ్లని దక్కించుకొని విజయ్ సత్తా ఏంటో నిరూపించాయి. లోకేష్ కనకరాజ్ డైరెక్షన్ లో లోకేష్ సినిమాటిక్ యూనివర్స్ లో భాగంగా తెరకెక్కిన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద వరల్డ్ వైడ్ గా ఆరు వందల కోట్లకు మించి వసూళ్లను సొంతం చేసుకుంది. ఇక వెంకట్ ప్రభుతో చేసిన the greatest of all time నాలుగు వందల కోట్లకు పైగా రాబట్టింది. ప్రస్తుతం విజయ్ నటిస్తున్న భారీ pan India movie Jananayagan. H Vinod direct చేస్తున్న ఈ మూవీతో విజయ్ సినిమాలకు గుడ్ బై చెప్పబోతున్నాడు. ఈ సినిమా తర్వాత రాజకీయాలకే పరిమితం కాబోతున్నాడు. రాజకీయ పార్టీని ఇటీవలే ప్రకటించి వచ్చే తమిళనాడు ఎన్నికల కోసం సిద్ధమవుతున్నాడు. దీంతో జననాయగన్ పై సర్వత్రా భారీ అంచనాలు ఏర్పడ్డాయి. పూజా హెగ్డే, శృతి హాసన్, ప్రియమణి, బాబీ డియోల్, ప్రేమలు ఫేమ్ మమితా బైజు, వరలక్ష్మి శరత్ కుమార్, నరేన్, ప్రకాష్ రాజ్, గౌతమ్ మీనన్ కీలక పాత్రలో నటిస్తున్న ఈ మూవీపై ఉన్న క్రేజ్ తో నాన్ థియేట్రికల్ హక్కులు భారీ మొత్తానికి అమ్ముడుపోయాయి. ఓటీటీ స్ట్రీమింగ్ హక్కుల్ని తమిళ, తెలుగు, కన్నడ, మలయాళ భాషలకు గాను అమెజాన్ ప్రైమ్ నూట ఇరవై ఒక్క కోట్లకు దక్కించుకోగా శాటిలైట్ హక్కుల్ని సన్ టీవీ అరవై ఎనిమిది కోట్లకు సొంతం చేసుకుంది. అంటే థియేట్రికల్ బిజినెస్ కు ముందే జననాయగన్ నూట ఎనభై తొమ్మిది కోట్లని దక్కించుకోవటం విశేషం.